పడుతున్నాడో వాడి నెత్తి మీద వాడే చేయబెట్టుకున్నట్టు మనకు అనుకోని అదృష్టం ఈ ప్రభుత్వం కల్పించింది. ఈ రోజు ఫోర్ ట్వంటీ హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అవి దొంగ హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలే. ప్రతి పల్లెలో, ప్రతి ఇళ్లల్లో, ప్రతి రైతుకు, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మనం వెళ్ళి వాళ్ళని కనుక ఒక్కసారి గుర్తు చేస్తే ప్రతి ఒక్కరు మాట్లాడే మాట ఒకటే ఒకటి, వీడు దొంగ, దొంగ చేతికి తాళం ఇచ్చడం, ఇలాంటి ప్రభుత్వాన్ని మనం గద్దరించాలి అని అంటున్నారు. ఆ అదే అవకాశం మనకు దొరికినప్పుడు మనం ఎట్లా వాడుకోవాలనేది మినిమం టు మినిమం ఇక్కడ ఉన్న కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలే మనందరం, మనందరం ముఖ్య కార్యకర్తలు ఒకటే ఒక పని చేయాలి. దయచేసి మీకు ఇప్పటి వరకు అన్ని పనులు ఉంటాయి, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ దైవానుగ్రహ జీవితంలో ప్రతి ఒక్కరు పని చేస్తున్నారు. వాళ్ళ ఇల్లు గడవాలి, ఎట్ the same time ప్రతి ఒక్కరు ఒక గంట టైం కేటాయించండి. అది మీరు ఊళ్ళల్లో ఉన్న మీ బంధువులతో మాట్లాడతారా, మీ పక్క వాళ్ళతో మాట్లాడతారా, ఈ ప్రభుత్వం చేసే అరాచకాలను మొత్తం మొత్తం కాకపోయినా ఒకటి రెండు మాట్లాడండి సరిపోతుంది. వాళ్ళు వస్తారు ముందుకు, అప్పుడు మనం కాదు, వాళ్ళే సైనికులు తయారవుతారు, వాళ్ళే ఓట్లు వేస్తారు, వాళ్ళే ఈ కాంగ్రెస్ తరిమి కొట్టే బాధ్యత తీసుకుంటారు. మనం ముందు వరుసలో నిల్చోవడానికి మనకు ఆస్కారం ఉంటది. అదొక్కటి చేస్తూ ఉంచండి. ప్రతి ఒక్కరు ఇప్పుడున్న వాళ్ళు ప్రతి ఒక్కరు నిజమైన సైనికులే, నిజంగా సైనికులే. మీ వల్లనే అవుతుంది, మీరు మాత్రమే చేయగలుగుతారు. ఇలాంటి సైనికులు ఉన్నప్పుడు ధర్మత మనకు ఒక మాట చెప్తే చాలు, ముందుకు వెళ్ళిపోవాలి. ఎక్కడైనా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. ఇప్పుడున్న ప్రభుత్వానికి అన్ని అడ్డంకులే. వాడు ఏ పని చేయలేడు, ఎక్కడ చేయలేడు. ఇంతవరకు ఒక మాట ఒక పని చేసిండా? చేయలేదు. చేయలేదు ప్రతి ఒక్కరికి తెలుసు మనం. కానీ ఎప్పుడు మాట్లాడతలేదు, తక్కువ మాట్లాడుతున్నాం. మన పనులు బిజీ ఉన్నాం. ఆ బిజీలో ఒక గంట సేపు వదిలేయండి ప్లీజ్, దయచేసి. ఈ ఒక్క మాట ఎందుకు చెప్తున్నా అంటే మనలో ప్రతి ఒక్కరికి మంచిగా మాట్లాడచ్చు. ప్రతి ఒక్కరు లీడర్లే ఇక్కడ ఉన్నారు. దాదాపు యువ లీడర్లే, సీనియర్ వంద పనులు వెయ్యి పనులు చేసినప్పుడు మనల్నే దొంగలాగా చూపించింది ఇంతకుముందు సోషల్ మీడియా అడ్డం పెట్టుకొని. కానీ మనం వాళ్ళ దొంగలే ఆల్రెడీ నిరూపించబడ్డారు. ఆ దొంగ నిరూపించే శక్తి మన దగ్గర ఉంది. ఆ శక్తి కోసం మనం జస్ట్ ఒక గంట వెయిట్ చేయాలి ప్లీజ్, దయచేసి ఒక గంట స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఇది నా ఉద్దేశం sir. Thank you, thanks a lot.
Okay okay Ramesh, వెనక వాళ్ళకి మైక్ వినబడుతుందా?
అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.